అయితే ముందు జాతవేదసే మొదలు, అందుకే జాతవేదసే అన్నారు. జాతవేదసే సునవామ సోమం, ఆ అగ్ని భగవానుడికి సోమరసాన్ని సమర్పించాలి. సమర్పించడం వల్ల ఏంటి అంటే అరాతీయతో నిదహాతి. అరాతీయత అంటే మన నుండి ఎవరైతే శత్రుత్వాన్ని కోరుకుంటున్నారంటే మన శత్రువులు అని అర్థం. ఆ శత్రుత్వాన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే మన శత్రువులందరినీ కూడా నిదహాతి, ఆయన దహించి వేయుగాక. శత్రువులు అంటే అనేక విధాలు, అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు అందరినీ కూడా ఆయన దహించి వేయుగాక. వేద అంటే అన్ని ఆయన వేదస్వరూపుడుగా ఉన్నాడు అని ఒక వ్యాఖ్యానం, అన్ని జ్ఞానస్వరూపుడుగా ఉన్నాడని మరో వ్యాఖ్యానం. అటువంటి అగ్ని భగవానుడు మన శత్రువుల్ని దహించుగాక అని, అందుకని ఆయనకి సోమరసాన్ని సమర్పించాలి. సనఃపరుషదతి దుర్గాణి విశ్వా అంటే సహా అటువంటి అగ్ని భగవానుడు ఆ విశ్వా దుర్గాణి, ఈ మన ప్రపంచంలో మనకి ఎటు ఏవైతే కష్టాలు, దుర్గాణి అంటే ఇక్కడ అమ్మవారు కాదు, దుర్గాణి అంటే కష్టాలు. మనం చాలా దుస్సాధ్యమైన వేటినైతే దాటడానికి చాలా దుస్సాధ్యంగా ఉంటుందో అటువంటి కష్టాలన్నీ అన్నిటినీ కూడా సనఃపరుషద్ అంటే ఆయన అన్నిటినీ ఆయన నాశనం చేసేవాడు. అందుకని ఆయనకి సోమరసాన్ని సమర్పించాలి అని. సనఃపరుషదతి దుర్గాణి విశ్వ నావే వసింధుందురితాత్యగ్ని. ఇంకా అగ్ని భగవానుడు ఎటువంటి వాడు అంటే ఈ సంసార సముద్రం నుండి, నావే సింధుం అంటే సముద్రం నుండి, నావేవ ఒక పడవ ఎట్లాగైతే సముద్రాన్ని దాటిస్తుందో ఆ విధంగా అగ్ని భగవానుడు కూడా ఈ సంసార సాగరాన్ని దాటిస్తాడు. కాబట్టి అటువంటి అగ్ని భగవానుడికి సోమరసాన్ని సమర్పించాలి. జాతవేదసే సునవామ సోమం అని ఈ మంత్రానికి అర్థం. తర్వాత రెండో మంత్రం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః అని. ఇక్కడ ఈ మంత్రంలో దుర్గా అంటే దుర్గా అమ్మవారు. అయితే ఆ దుర్గా అమ్మవారు ఏ స్వరూపంలో ఉంది అంటే నిత్యాగ్నిహోత్రం చేసి అగ్ని భగవానుడి స్వరూపంలో ఉంది. ఆ అమ్మవారిని అగ్ని భగవానుడి స్వరూపంలో ధ్యానించాలి, లేదా అగ్ని మనం చేసే నిత్యాగ్నిహోత్రంలోనే అమ్మవారిని స్మరించాలి అని ఇక్కడ తాత్పర్యం. ఆ అమ్మవారు ఎట్లా ఉంది అంటే అగ్నివర్ణ, అగ్నివర్ణ అట్లానే తపసాజ్వలంతి, ఆవిడ యొక్క తపస్సు చేత ఆవిడ చాలా చాలా ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంది, జ్వలిస్తూ ఉంది. తపసాజ్వలంతి వైరోచనీయం అన్నారు. వైరోచనీయం అంటే విరోచన అంటే స్వయంగా విశేషేణ రోచతే ఇది విరోచన అంటే స్వయమేవ ప్రకాశతే. ఆ స్వయం ప్రకాశం ఎవరికి ఉంటుంది అంటే ఆత్మజ్ఞానికి ఉంటుంది. ఆత్మజ్ఞాని తన యొక్క ఆత్మస్వరూపాన్ని స్వయంగానే తెలుసుకుంటాడు. ఆ ముక్తి జీవన్ముక్త స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ స్థితి వచ్చేస్తుంది. అటువంటి వాళ్ళ చేత తెలుసుకోబడేది ఎవరు అంటే అమ్మవారి స్వరూపమే, పరబ్రహ్మ స్వరూపమే ఈ అమ్మవారు అంటూ. వైరోచని అంటే ఆ విరోచనుడు అంటే అటువంటి జ్ఞాని చేత తెలుసుకోబడేది వైరోచని. అటువంటి వైరోచనీదేవి అగ్నిస్వరూపంలో ఉండే అమ్మవారు కర్మ ఫలేషు దుష్ట, ఏవైతే మనం పొద్దున సూర్యాయ స్వాహ అంటామో, అగ్నేయ సృష్టికృత స్వాహ, మళ్ళీ సాయంత్రం అగ్నేయ స్వాహ అగ్నేయ సృష్టికృత స్వాహ ఇత్యాదులు ఏవైతే హోమాదులు చేస్తామో వాటిని స్వీకరించేది ఎవరు అంటే ఈ అమ్మవారే. అగ్ని భగవానుడు స్వీకరిస్తాడు, అమ్మవారు అగ్ని స్వరూపంగా ఉన్నది కాబట్టి అటు కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. ఏదైతే మంత్రశాస్త్రంలో మంత్రశాస్త్రంగా లోకంలో ఎవరైతే ప్రసిద్ధమైన దుర్గాదేవత ఉందో అటువంటి దుర్గా అమ్మవారిని శరణమహం ప్రపద్యే, శరణు పెడతాను. ఎందుకంటే సుతరసి తరసే నమః, చాలా సులభంగా ఆవిడ సంసార సాగరం నుంచి మనల్ని తరింపజేస్తుంది. అయితే ఈ అగ్ని ఉపాసన వల్ల మళ్ళీ మూడో మంత్రం అగ్నేత్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవా తోకా యతనయా యశంయోః అనే మూడో మంత్రం. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే ఇది కూడా అగ్ని భగవానుడిని స్తుతిస్తూనే ఉన్నది. అయితే ఈ మంత్రంలో ఇంకా విశేషార్థం కూడా ఉంది. ఏంటంటే హే అగ్నేయ త్వం పారయా నవ్యో అస్మాన్ అంటే నవ్య అంటే స్తోతవ్య. మన చేత ప్రతిరోజు ఉపస్థానంలో చెప్తూనే ఉంటాం, ఆయన స్తుతిస్తూనే ఉంటాం, అగ్ని భగవానుడిని స్తుతిస్తూనే ఉంటాము. అటువంటి స్తుతింపబడే అగ్ని భగవానుడు స్వస్తి భిరతి దుర్గాణి విశ్వ, స్వస్తిభి అంటే సకల శుభాలని ఇస్తూ ఆ శుభాల చేత విశ్వాదుర్గాణి మనకొచ్చే కష్టాలన్నింటినీ కూడా త్వం పారయ దాటవేయి. అంతేకాదు ఇది మామూలుగా యజమానిని ఉద్దేశించి చెప్పే మంత్రం. అయితే ఆ నిత్యాగ్నిహోత్రం చేయటం వల్ల ఫలితం ఏంటి అంటే మా తాతయ్య గారు అనేక సార్లు చెప్తుండేవారు, నిత్యాగ్నిహోత్రము వైశ్వదేవం వీటి వల్ల చేసే వాళ్ళకి మాత్రమే కాదు ఆ ఊరికి, ఆ రాష్ట్రానికి, ఆ దేశానికి, విశ్వం అంతటికీ కూడా శుభం జరుగుతుంది. ఆ విషయం ఎక్కడుందంటే ఇక్కడే ఉంది. పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవా తోకా యతనయా యశంయోహ అని. పూహు అంటే మనం ఉండే నగరం, పూహు అంటే పూహు పుర పురహ, మనం ఉండే పట్టణం. ఆ పూహు అలానే పృథ్వీ ఈ భూమి అంతా, అలానే పృథ్వీ బహుళ అంటే ఈ విస్తారమైన ఈ భూమి ఏదైతే ఉందో దీని అంతటికీ కూడా శుభం కలుగుగాక. అలానే పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వి భవా తోక యతనయా యశంయోహ అంటే తోక అంటే మనవడు, తనయ అంటే కొడుకు, వీరిద్దరినీ కూడా శంయోహ అన్ని శుభాలు ఇస్తూ కూడా నువ్వు శుభప్రదుడుగా భవ ఉండుగాక అని అగ్ని భగవానుడిని స్తుతిస్తూ ఈ దుర్గా సూక్తం ఎందుకు ప్రసిద్ధి వచ్చింది అంటే మధ్యలో ఈ అగ్ని భగవానుడినే దుర్గా స్వరూపంగా స్తోత్రం చేస్తున్నారు కాబట్టి ఇది దుర్గా సూక్తంగా ప్రసిద్ధిగా ఉంది. అయితే మొత్తం కూడా అగ్ని భగవాను ఇక పైన కూడా అన్ని మంత్రాలు కూడా అగ్ని భగవానుడిని స్తుతిస్తూ ఉండే మంత్రాలే. అయితే ఈ నిత్యాగ్నిహోత్రం చేయటం దీనివల్ల ఫలితం ఏంటి మనకేం కనిపించట్లేదు కదా అంటే ఈ పైననే యథా వృక్షస్య సంపుష్పితస్య దూరాత్ గంధో వాత్యేవం పుణ్యస్య కర్మణో దూరాత్ గంధో వాతి అని చాలా చక్కగా పుష్పించిన ఒక వృక్షం ఏదైతే ఉందో దాని నుండి వచ్చే సువాసన చాలా దూరం వస్తుంది. అది అట్లానే ఈ పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో అవి మనం ఇప్పుడు ఇవాళ చేసినప్పటికీ కూడా ఇక్కడి నుండి మనకి స్వర్గం వచ్చేదాకా కూడా ఆ పుణ్యకర్మల యొక్క గంధం అట్లానే ఉంటుంది. ఈ గంధం అంటే ఏంటి అంటే దీన్నే శాస్త్రకారులు అపూర్వం అంటారు. మీమాంసా శాస్త్రకారులు ఏమంటారంటే, ఒకడు సోమయాగం చేశాడు, సోమయాగం చేసిన వాడికి ఫలితం ఏంటి అంటే స్వర్గం ఫలితం అని శాస్త్రాల్లో వేదంలో నిర్ణయం చేశారు. మరి చేసిన వెంటనే ఫలితం కనిపించట్లేదు కదా అంటే ఇక్కడి నుండి ఆ స్వర్గం వచ్చేదాకా కూడా మధ్యలో ఒక అపూర్వము అనే ఒక పదార్థం పుడుతుంది, అది అట్లానే ఉంటుంది. ఇక్కడ వీడు ఇక్కడ నుంచి స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఆ అపూర్వం అనేది పనిచేస్తుంది, అదొక నిత్యం లాంటిది. దీనికి స్వర్గలోకానికి నిత్యం లాంటి అపూర్వం ఒకటి పుడుతుంది అని శాస్త్రంలో నిర్ణయం చేసి చెప్తారు. ఆ విధంగా ఆ నిత్యాగ్నిహోత్రం చేయటం వల్ల ఏంటంటే యథా ఏవం పుణ్యస్య కర్మణః ఇట్లాంటి కర్మానుష్ఠానం చేయటం వల్ల దూరాద్గంధోవాతి. దూరాద్గంధ అంటే భూలోకం నుండి స్వర్గలోకం దాకా కూడా ఈ పుణ్యకర్మ యొక్క ఫలితం అనేది మనకు ఒక నిత్యంలాగా పనిచేస్తుంది అని చెప్పి ఆ విధంగా నిత్యాగ్నిహోత్రం చేసుకోవటము, ఈ అగ్ని భగవాను ఈ విధంగా స్తుతించటం, ఇవన్నీ ఇక్కడ చెప్పబడ్డాయి. అయితే ఆ విషయం ఇక్కడ ఎందుకు చెప్పాలి అంటే ఈ ఇల్లు నిత్యాగ్నిహోత్రశాల. వారు అమ్మవారి పరంగా ఇంక చెప్పక్కర్లేదు, వారు అనేక వ్రతాలు అవన్నీ చేస్తూనే ఉంటారు. విశేష చాలా నిత్యం వారు చేసే వ్రతాలు పూజలు అవన్నీ అందరికీ ప్రసిద్ధమైనవే. అయితే ఇంకా విశేషం ఏంటంటే వారు చార్టెడ్ అకౌంటెంట్ గా ఉన్నప్పటికీ కూడా వారు నిత్యాగ్నిహోత్రశాల, ఈ ఇల్లు నిత్యాగ్నిహోత్రం వైశ్వదేవం ఇవన్నీ చేసుకునే చోటు కాబట్టి ఇక్కడ ఈ అగ్ని భగవానుడి స్తుతి చేస్తే బాగుంటుంది అనిపించింది. ఆ నిత్యాగ్నిహోత్రం చేయడం వల్ల ఇందాక అన్నట్టుగా పూష్ట పృథ్వీ బహుళాన ఉర్వీభవ తోకా యతనయా యశంయోహ అని చెప్పినట్టుగా మన నగరానికి, మన దేశానికి, విశ్వమంతటికి కూడా ఆ అగ్నిహోత్రం చేస్తే వచ్చే ఆ పుణ్య గంధం ఏదైతే ఉందో అది అందరికీ ప్రసరిస్తుంది. ఆ విధంగా అగ్ని భగవానుడు స్వరూపంలో ఉండే అమ్మవారు, ఇప్పుడే మనం నవరాత్రులు పూర్తి చేసుకున్నాం, అగ్ని భగవానుడు స్వరూపంగా ఉండే అమ్మవారు ఈ యజమానులకి అందరి వేద సభ మనందరినీ కూడా ఆవిడ అక్కడ చెప్పిన సుతరసి తరసే నమః అన్నట్టుగా మనందరి కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఈ సంసార సాగరాల్ని తరింపజేస్తూ అందరికీ సకల శుభాల్ని ప్రసాదించాలి అని కోరుకుంటూ
చాలా బాగా చెప్పారు.
యా.
మీరు చెప్పమన్న ప్రకటన చేద్దాము. తర్వాత.